పరిశుద్ధ గ్రంథం నుండి మత్తయి సువార్త 7వ అధ్యాయం 12వ వచనంలో యేసు ప్రభువారు తెలియచేసిన మాట, మీరు ఇతరులకి ఏమి చేయాలని కోరుకుంటారో ఇతరులు కూడా మీకు అదే చేస్తారు. దేవుడు సెలవిచ్చిన మాట యొక్క అర్థాన్ని మనం పరిశీలన చేస్తే, మనము ఇతరుల ఎడల ఏమైతే ఎక్స్పెక్ట్ చేస్తామో అది మనము ఇతరులకు కూడా చేసేవారిగా ఉండాలి. ప్రియులారా, ఇతరులు మనల్ని గౌరవించాలని మనం కోరుకుంటాము, ఇతరులు మనల్ని ప్రేమించాలని కోరుకుంటాము, ఇతరులు మనకి సహాయం చేయాలని కోరుకుంటాము, ఇతరులు మనల్ని గొప్పగా చూడాలని మనం కోరుకుంటాము, ఇతరులు మనల్ని అభిమానించాలని కోరుకుంటాము. అదేవిధంగా మనం కూడా ఇతరులను అదే విధంగా మనం ఇతరులను గౌరవించాలి, ఇతరులను మనం ప్రేమించాలి, ఇతరులను మనం గొప్పగా మనం చూడాలి, ఇతరులను మనం అభిమానించాలి. మనల్ని ఇతరులు క్షమించాలని మనం కోరుకుంటాం, మనం కూడా ఇతరులను క్షమించాలి. ఇతరులు మన గురించి గొప్పగా చెప్పుకోవాలని కోరుకుంటాం, మనం కూడా ఇతరుల గురించి గొప్పగా చెప్పాలి. వారు చేసిన మంచి పనుల గురించి మనం అప్రిషియేట్ చేయాలి, వాళ్ళని మనం ఎంకరేజ్మెంట్ చేయాలి, వారితో మనం కలిసి విశ్వాసులుగా మనం సహవాసం చేయాలి, వారిలోని మంచి లక్షణాలు మనం గుర్తించాలి. వారు యేసు ప్రభువారు ఏ విధంగా స్తుతిస్తున్నారో, ఘనపరుస్తున్నారో, మహిమపరుస్తున్నారో మనం కూడా అదే విధంగా ప్రభువారు స్తుతించాలి. కనుక ఇతరుల ఎడల మనం ఏమైతే కోరుకుంటామో మనము కూడా ఇతరుల ఎడల అలాగే ప్రవర్తించాలి. మనము ఇతరులు మన దగ్గర మర్యాదగా ఉండాలని కోరుకుంటాం, ఇతరులు మనల్ని గుర్తించాలని కోరుకుంటాం. అదేవిధంగా వారు కూడా మన గురించి అలాగనే అనుకుంటారు. కాబట్టి మనము ఎప్పుడు కూడా యేసుప్రభువారు చెప్పినట్లుగా ఇతరులు మనకి ఏమి చేయాలని మనం కోరుకుంటామో మనం కూడా ఇతరులకి అదే విధంగా చేసి మనం అందరినీ ప్రేమించేవారుగా ఉండాలని తెలియజేయచ్చు. దేవుడి వాక్యమును దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.